ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం గం గణపత్యే నమః. శ్రీమాత్రే నమః. Sri Swamy Jyothishyalayam YouTube channel ప్రేక్షకులు నా ధన్యవాదములు. ఈరోజు మనం తెలుసుకోబోయే విషయం ఏమిటి అంటే రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ఫిబ్రవరి నెల వార ఫలితాలను తెలుసుకుంటున్నాం. ఈ వారం గ్రహస్థితులను పరిశీలించగా ఈ క్రింది విధంగా అన్ని రాసుల వారికి ఫలితాలు ఉండే విధంగా ఉంటుంది. కర్కాటక రాశి ఫలితాలు. ఎనిమిది, తొమ్మిది, పది తేదీలు ఎటువంటి సమస్యనైనా ధైర్యంగా ఎదుర్కొనగలుగుతారు. పాత మిత్రులను కలుసుకుంటారు. వారి ద్వారా ధనాదాయం ఉంటుంది. గృహంలోని సభ్యులందరూ ప్రశాంతంగా ఉండగలుగుతారు. పదకొండు, పన్నెండు తేదీలు అన్ని రంగాల వ్యాపారస్తులకు రెట్టింపు లాభాలు ఉంటాయి. తలనొప్పి బాధించే అవకాశం ఎక్కువగా ఉంటుంది. పదమూడు, పద్నాలుగు తేదీలు నూతన వాహనం కొనుగోలు చేసే ప్రయత్నాలు అనుకూలిస్తాయి. పాత మిత్రులను కలుసుకుంటారు. వారితో విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొంటారు. శ్రీ కాలభైరవ స్వామి వారిని దర్శించిన అనుకూలంగా ఉంటుంది. సర్వే జనాః సుఖినో భవంతు.